జిల్లాల నుంచి మన అభ్యర్థిని గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కృష్ణా, గుంటూరు, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పొలిటికల్ సెంటర్స్ అనేవాళ్ళు. ఈరోజు ఇంతటి ఘన విజయం అడిగామంటే ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ఈ రాష్ట్రంలో పాటు రైతులు సంక్షేమంగా ఉండాలన్నా, ఈ రా ఈ రాష్ట్రానికి కూటమి నాయకత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తప్పనిసరని ఈరోజు ఎన్నికల్లో ఇంతటి ఘన విజయాన్ని సాధించారు. రైతులు అంటున్నారు, లేదా యువతలు అంటున్నారు, ఉద్యోగ అవకాశాలు అంటున్నారు. కానీ ఆ రోజు గవర్నర్ సమావేశం స్పీచ్కి వచ్చి ఎక్కడా కూడా రై మాట్లాడకుండా నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి సరేని ఈరోజు ఎన్నికల్లో ఇంతటి ఘన విజయాన్ని రైతులు అంటున్నారు, లేదా యువతలు అంటున్నారు, ఉద్యోగ అవకాశాలు అంటున్నారు.
ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
కానీ ఆ రోజు గవర్నర్ సమావేశం స్పీచ్కి వచ్చి ఎక్కడా కూడా మాట్లాడకుండా నాకు ప్రతిపక్ష
ఈరోజు ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, janasena బీజేపీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం janasena బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ తొమ్మిది నెలల్లో సాధించినటువంటి ఈ విజయం ఏదైతే మొన్న ప్రచారం నెలల్లో ఇంత కష్టకాలంలో కూడా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈ andhrapradesh రాష్ట్రం నెత్తి మీద పెట్టినటువంటి స్థితిలో కూడా పాలన ఏ రకంగా సాగుతుందో మేము గమనిస్తూ ఉన్నాం.
చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి ఇంతటి ఘన ఘన విజయాన్ని అందించిన కృష్ణా మరి గుంటూరు జిల్లా గ్రాడ్యుయేట్స్కి, అదేవిధంగా ఉపాధ్యాయులకి, మరి అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్స్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఆ రోజు అధికారం వాళ్ళకి అప్పచెప్తే మరి అమరావతి కాదు మూడు ముక్కలు అంటూ ఇటుక ముక్క పెట్టకుండా.